దృశ్యత్వాత్ సర్వభూతానాం సర్వ సర్వభూతానాం దృశ్యత్వాత్ సమస్త జీవులకి సమస్త వస్తు సముదాయానికి, భూతం అంటే వస్తువు, అంటే భూధాతువులో చేసి భూ అంటే ఉండుట, ఉన్నటువంటివి, ఆ ఉన్నవి జడ పదార్థాలు కావచ్చు, చైతన్య పదార్థాలు కావచ్చు, చర పదార్థాలు కావచ్చు, అచర పదార్థాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. దృశ్యత్వాత్ వీటన్నింటి కూడా దృశ్యం ఉంది కనుక వాటిని ఎలా తీసుకోవాలి? స్వప్నాది విషయో యథా, ఏ విధంగా స్వప్నంలో ఉండేటటువంటి విషయములన్నీ ఎలా గ్రహించబడాలో జాగ్రత్త స్థితిలో ఉండేటువంటి సమస్తమైనటువంటి వస్తువుల్ని కూడా ఆ రకంగానే గ్రహించాలి అంటూ ఇంకో చోట వెంటనే వేదాంత వాక్యం తీసుకొస్తున్నారండి. జ్ఞాతే చాత్మని శాస్త్యే తత్ కార్యకారణతాత్మనతః. జ్ఞాతే చ ఆత్మని శాంత్యే జ్ఞానే చాత్మని శాస్తి ఏతత్ కార్యకారణ అతాత్మనః అంటే ఆత్మజ్ఞానం కలిగింది. జ్ఞాతే చాత్మని ఆత్మ తెలిసిన తర్వాత తత్ కార్యకారణత ఆత్మనః, ఈ జరుగుతున్నటువంటి కార్యములకు, కార్యం అంటే ఒక పని జరగగా ఏర్పడినటువంటి విషయం, అంటే ఎండ్ ప్రోడక్ట్ కార్యము. కారణం అంటే దాని ఇన్పుట్స్, ఏవి కారణాలు ఏది కార్యము. ఇక్కడ ఈ విషయం రెండు కూడా మొత్తాన్ని కూడా ఆత్మలో ఆత్మకు సంబంధించినటువంటివే అని ఎవరికి తెలుస్తుంది? ఆత్మని జ్ఞాతే, ఆత్మ తెలిసిన సందర్భంలో అని అర్థం. ఇవి చెప్పడం అంటే ఇక్కడ కార్యకారణ భావాలు అనేటటువంటి ఎవరికి? ఆత్మన. ఇది ఎవరికి ఉండదంటే జ్ఞాతే చ ఆత్మని, ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాడికి ఇంకా ఏమీ కార్యము లేదు, కారణము లేదు, మొత్తం అంతా కూడా తానే. ఆ తానే అంటే ఆత్మస్వరూపమే. ఏకో దేవ, ఇంకో వచనం అండి, ఏకో దేవ సర్వభూతేషు గూఢ. ఏకో దేవ ఒకే ఒక్క దేవుడు, సర్వభూతేషు గూఢ, గూఢం అంటే రహస్యం, సమస్త జీవుల్లోనూ కూడా రహస్యంగా ఉన్నటువంటి వాడు. ఏకో దేవ ఒకే ఒక్క దేవుడు సమ సమస్త జీవుల్లోనూ రహస్యంగా ఉన్నాడు అని ఈ వాక్యం. ఇది మనం ఇద్దరు చాలాసార్లు చెప్పాం. తత్ సృష్ట్వా, దీని వెంటనే వేదం, ఇది వెంటనే వేదంలో ఇంకో వాక్యం అరుణలో వస్తుందండి. తత్ సృష్ట్వా తదేవాను ప్రావిశతు. తత్ సృష్ట్వా అంటే సృష్టి చేసి తానే తదేవ అనుప్రావిశతు అన్నింటిలోనూ కూడా ప్రవేశించి కూర్చున్నాడు. చెప్పాము జరగ చెప్పుకున్నాం మనం, జరిగే దానికే మళ్ళీ ఇది అంటే గూఢ రహస్యంగా ఉన్నాడంటే అందులో ప్రవేశించి ఉన్నాడు. తర్వాత అసంగోహ్యం పురుష, ఆ లోపల ప్రవేశించినటువంటి వాడు తయారైన వస్తువుతో అతుక్కుని కూర్చున్నాడా? అతను ఏ రకమైనటువంటి బంధము లేదు. అసంగ, ఏ రకమైన సంగము లేదు. అయం పురుష ఇది. తర్వాత విస్తార సర్వభూతస్య విష్ణో సర్వమిదం జగత్ ద్రష్టవ్యమాత్మన ఆత్మ ఆత్మన ఆత్మవత్తస్మాత్ అభేదేన విచక్షణైః సర్వత్ర దైత్యాః సముతాముపేత్య సమధ్వమారాధనమచ్యుతస్య సర్వభూతాత్మకే తాత జగన్నాథే జగన్మయే.
సర్వభూతాత్మని గోవిందే మిత్రామిత్ర కథాకుతః తత్వమసి, అక్కడ అంతవరకు తీసుకొచ్చారు, చూద్దాం. విస్తార సర్వభూతస్య, ఈ సమస్తమైనటువంటి ఈ విశ్వము కూడా విష్ణో సర్వమిదం జగతు, విష్ణు ఈ సర్వం ఇదం సర్వం జగతు, ఈ సమస్త ప్రపంచము కూడా విష్ణో విస్తా సర్వభూతస్య అంటే సమస్త జీవుల్లో ఉండేటటువంటి విస్తార పరమాత్మ విష్ణు యొక్క విస్తారమే, వ్యాప్తియే. ద్రష్టవ్యం ఆత్మన ఆత్మవత్తస్మాత్ అంచేత అభేదేన విచక్షణై, అంచేత నాలో ఉండేటటువంటి ఆత్మే అవతల రెండో వస్తువులో ఉండేటటువంటి ఆత్మ, దానికి దీనికి ఏ భేదము లేదని విచక్షణ అంటే పరిశీలించి చూసేటటువంటి లక్షణం కలిగినటువంటి వాడు. విచక్షణ చేత ఆత్మవత్ తస్మాత్ అభేదేన ద్రష్టవ్యం, అందుచేత భేదము లేకుండా వాటిని చూస్తూ ఉండాలి, ప్రతి వస్తువుని కూడా తనే అనేటటువంటి భావంతో చూడాలి. ఇది పారమార్థిక దృష్టితో చూసే సమయంలో. సర్వత్ర దైత్యా సమతాముపేత్య సమధ్వం ఆరాధనమచ్యుతస్య సర్ అంటే ఇక్కడ సర్వత్ర సర్వత్ర దైత్యా సమతాం ఉపేత్య సమధ్వం ఆరాధనం అచ్యుతస్య అంచేత సమ దైత్య రాక్షసులందరూ అని ఎక్కడో ఇది పురాణంలో వచనం అనుకుంటాను. ఆ రాక్షసులందరూ కూడా మీరంతా కూడా సమత్వమును పొంది సమతాం ఉపేచ, సమము అంటే చెప్పానండి, సమము అంటే పరబ్రహ్మము, ఆత్మ అని కూడా మనం మనకి పండితా సమదర్శన అని భగవద్గీతలో వచ్చే వాక్యం సమ అంటే ఇక్కడ పరబ్రహ్మ అని అర్థం అండి. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ స్వపాకేచ పండితా సమదర్శిన అంటే అక్కడ అక్కడ పండితుని యందు, చండాలుని యందు, గోవు యందు, ఏనుగు యందు, కుక్క యందు వీటన్నిటి కూడా సమమును చూసువాడు అంటే సమానంగా చూడడం అంటే ఈక్వల్గా చూడమని అర్థం కాదు, అక్కడ పరబ్రహ్మమును చూసువాడు అని అర్థం. అంటే సమతాముపేచ అంటే ఆత్మతత్వాన్ని పొంది సమత్వం ఆరాధన ఆరాధనమచ్యుతస్య అచ్యుతుడైనటువంటి చ్యుతి లేనటువంటి వాడు, నాశనము లేనటువంటి వాడు, అవ్యయుడైనటువంటి వాడు, అటువంటి అతన్ని సమర్థం అతన్ని పొందండి అని ఒక వాక్యం. సర్వభూతాత్మకే తాత జగన్నాథే జగన్మయే పరమాత్మని గోవిందే మిత్రామిత్ర కథా కుతః. అసలు పరమాత్మ ఇంకా ఇందులో ఉన్నాడు అందులో లేడు, ఇందుగలడు అందులేడు అని భావం చెప్పినప్పుడు దేవతలంటే అభిమానం, రాక్షసులంటే శత్రుత్వం వహించాడు అనేటటువంటి కథలు ఎలాగ సమన్వయం కుదురుతున్నాయా అంటే సర్వభూతాత్మకే తాత జగన్నాథే జగన్మయే అంటే సర్వభూత స్వరూపుడైనటువంటి జగన్నాథుడైనటువంటి జగత్ జగత్తంతా కూడా నిండిపోయి ఉన్నటువంటి అతను ఇంకెవరు? పరమాత్మని గోవిందే మిత్రామిత్ర కథాకుత.
మిత్రుల కథలు అమిత్రుల కథలు ఎలా పొసగుతాయి అసలు? పరమాత్మ ఎందు గోవిందుడు ఎందు అంటే ఎటువంటి వాడు ఇందాక చెప్పినట్టుగా సర్వభూత స్వరూపుడు, జగత్తంతా కూడా ఆయన నిండిపోయి ఉన్నాడు, ఆయన పరమాత్మ. అటువంటి గోవిందుడు, ఇతనికి కొంతమంది మిత్రులు కొంతమంది అమిత్రులు అనేటువంటి భావం ఉంటుందా? ఉండదు.